Hey guys, welcome to S four Media. నేను మీరే కాపుడు హంట్లో భాగంగా ఇవాళ మనం వచ్చేసాం పంచారామ క్షేత్రాలతో చాలా ఫేమస్ అయిన పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లులో ఉన్నామండి. ఇక్కడ dibba rotti కోసం చాలా దూరం నుంచి వస్తారు. ఏంటి dibba rotti కోసం చాలా దూరం నుంచి వస్తారా అన్ని పిచ్చి మాటలు చెప్తుంది అనుకుంటున్నారు కదా, నిజమండి బాబు. ఇక్కడ dibba rotti cheruku panakam తో ఇస్తారన్నమాట. దీనికోసం ఎక్కడెక్కడి నుంచో చాలా మంది సుదూర ప్రాంతాల నుంచి కేవలం ఈ dibba rotti కోసమే వస్తారు. మరి ఇక్కడ dibba rotti ఎందుకంత స్పెషల్, ఆ dibba rotti టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా? ఒకసారి నాతో పాటు వచ్చేసేయండి. చూస్తున్నారు కదా, ఈ దిబ్బ రొట్టెలన్నీ కూడా బొగ్గుల పైన చేస్తున్నారు. బొగ్గులపై కింద బొగ్గులపై, అలాగే మూకుడు మీద పైన కూడా బొగ్గులు ఉన్నాయి. మరి దానివల్ల ఏమో అంత టేస్ట్. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు, దీనికి అంత టేస్ట్ ఎందుకు వచ్చిందో ఒకసారి ఇక్కడ ఓనర్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో చిరంజీవి గారు మనతో ఉన్నారు, ఈ హోటల్ ఓనర్ అన్నమాట. సో ఎంతకాలం నుంచి స్టార్ట్ చేస్తున్నారండి? ఎంతకాలం అయింది?
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అండి.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మీరు ఇదే సేమ్ వేలో చేస్తూ ఉన్నారా?
యా,
అసలు అంత ఫేమస్ అవడానికి ఏంటి, దిబ్బ రొట్టెకి ఇంత మంది ఇంత దూరం నుంచి వస్తారా అనుకుంటూ ఉన్నాము.
అవును.
సో మీ ప్రొసెసర్ ఏంటి, ఎందుకు ఇంత ఫేమస్ అయింది?
బొగ్గుల మీద కాలుస్తాం కానీ పైన కింద బొగ్గులు ఉంటాయి. అన్నీ క్వాలిటీ వాడతాం. ఆయిల్ ఏమో వేరుశనగ వాడతాం. ఎవరు వాడతారు? ఒకళ్ళు కూడా వాడరు. పాలకొల్లు ఒకళ్ళు వాడరు. అలాగే ప్లస్ సరద్దరు ఇడ్లీ నూక వాడతాం. అందరూ చాలా వచ్చేసినాయి కానీ ఎక్కడికక్కడే.
అంటే పాలకొల్లులో చాలా dibba rotti ఫేమస్ అని విన్నాము. ఫస్ట్ స్టార్ట్ చేసింది మాత్రం ఇక్కడ మారుతి అని చెప్పి వీళ్ళే మా వీళ్ళే.
అవును,
సో ఎలా అనిపిస్తుంది అంటే, మీరు చాలా మంది సెలబ్రిటీస్ కూడా వచ్చిన షూటింగ్ వచ్చిన వాళ్ళకి పంపిస్తూ ఉంటారంట కదా?
కోటి రామకృష్ణ గారిది ఇది థియేటర్. ఇది కోటి రామకృష్ణ గారు డైరెక్టర్ కోటి రామకృష్ణ గారిది ఇది. మొత్తం ఏ ఏ కేసు జరిగినా మనకే వస్తాయి.
మీకే వస్తాయి.
పంచారామాల్లో ఒకటి కదండి ఇక్కడ, మనకే వస్తాయి.
ఓకే, ఎవరెవరు సెలబ్రిటీస్కి పంపించారు, వాళ్ళ రివ్యూస్ ఏమి ఇచ్చారు మీకు?
రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇచ్చాం
పవన్ కళ్యాణ్ గారికి మన డిప్యూటీ సీఎం కూడా ఇక్కడ నుంచి దిబ్బ రొట్టె వెళ్ళిందంటే ఏమన్నారు?
ఇక్కడ. అవును, నర్సాపురంలో మీటింగ్ జరిగింది, చాలా బాగుందని చెప్పారు.
ఓకే
వారం రోజులు భీమవరం నుంచి కూడా డైలీ ఇక్కడికే టిఫిన్ పంపించారు.
ఓకే, అంటే ఓన్లీ దిబ్బ రొట్టె ఒకటేనా, ఇంకేమైనా ఫేమస్ ఉన్నాయి మీ హోటల్లో?
ఇంకా ఉన్నాయి మేడం, పెసరట్టు ఉంటుంది, minapa rotti ఉంటుంది.
పెసరట్టు కూడా మీకు ఫేమస్ ఏనా?
అవును,
సో ఇది దిబ్బ రొట్టె పానకం అంటే ఈ కాంబినేషన్ మీరే కనిపెట్టారా, ఇంతకు ముందు ఎవరన్నా కనిపెట్టిన?
ఎప్పటి నుంచో ఉందండి అది, ఎప్పటి నుంచో ఉన్నది.
ఎప్పటి నుంచో ఉందండి పానకం అది కూడా మీరు ఓన్ గా తయారు చేస్తారా లేదంటే
పానకం, చెరుకు పానకం ఓన్ ఓన్గా అంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా వస్తుంది.
అక్కడి నుంచి వస్తుంది? ఓకే, సో ఇక్కడ మనకి cheruku panakam ఒకటే కాదు, ఇక్కడ చూస్తున్నారు కదా నాలుగు ఐదు రకాల చట్నీలు ఉంటాయి అన్నమాట. ఐదు రకాల చట్నీలు కూడా చాలా ఫేమస్. ఇదేమో కొబ్బరి చట్నీ, ఇది వచ్చేసరికి అల్లం చట్నీ, అలాగే ఇది దబ్బకాయ చట్నీ అండ్ చింతామణి చట్నీ. ఇది కాకుండా సాంబార్ ఉంటుంది, అలాగే మనం చెప్పుకున్నట్టుగా ముందు చెరుకు రసం పానకం కూడా ఉంటుంది. సో వీటన్నిటితో దిబ్బరొట్టె ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాం. చూడడానికి చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి కదా చట్నీలు అన్నీ కూడాను. సో ఇది కొబ్బరి చట్నీ, ఇది అల్లం చట్నీ, దబ్బకాయ చట్నీ, అలాగే చింతామణి, అలాగే పానకం కూడా ఉంది. సో కలర్ఫుల్గా చూడడానికి చాలా బాగుంది కదా. ముందు నేను ఈ పాకంతో తింటాను అనమాట, చెరుకు రసం పాకంతో. దిబ్బరొట్ట అన్నారు కదా, ఇదివరకు అమ్మమ్మల కాలంలో నాటిలో వేసేవారు ఈ దిబ్బరొట్లు అనేవి. తీయగుంది తీయగుంది. మొత్తం కూడా స్పాంజ్లో ఎంత మెత్తగా ఉందో చూసారా, చాలా టేస్టీగా ఉంది. ఏదో ఒక స్వీట్ తింటున్న ఫీలింగ్ వస్తుంది ఇది. ఇక్కడ ఇన్ని రకాల చట్నీలు ఉన్నాయి కదా, అయినా కూడా ఇది తీయగా ఉండి బాగుందన్నమాట, డామినేట్ చేస్తుంది. మిగిలిన చట్నీలు టేస్ట్లు కూడా చూసి ఎలా ఉందో చెప్తాను. చింతామణి చట్నీ, దీన్ని బొంబాయి చట్నీ అంటారు కదా. బెల్లం పాకమే కాదు, దీంతో కూడా చాలా బాగుంది. దబ్బకాయ చట్నీ పుల్లగా ఉంది.
కొబ్బరి చట్నీ ఎరక్కొట్టేసింది అంతే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మస్ట్ ట్రై. ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడన్నా కూడా మీరు ఒకసారి ఆగి తప్పకుండా తినేసి వెళ్ళండి. ఇది ఎంత ప్యూర్గా ఉందో చూసాం కదా, I mean తినేసాం అన్నమాట. చెరుకు రసం వీళ్ళు తీసుకునే ఫుడ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. చెరుకు రసం కూడా ఏమి తీసుకునే వాళ్ళ దగ్గర మంచి వాళ్ళ దగ్గర వాళ్ళు దగ్గర వాళ్ళ దగ్గరే చేయించుకుంటారంట. చెరుకు రసం ఆ టేస్ట్ అనేది ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తే వస్తుంది అనమాట. సో చెరుకు రసం బాగుంది. అయినా ఇది పూర్వకాలంలో మన అమ్మమ్మలు తాతయ్య వాళ్ళు వేసేవారు, కానీ దిబ్బ రొట్టెలు ఇప్పుడు ఎక్కడా మనం చూడట్లేదు కదా. ఎక్కడ చూస్తాం అంతా పిజ్జా బర్గర్లు వచ్చేస్తే దిబ్బ రొట్టెలు ఎక్కడ కనబడతాయి చెప్పండి. చట్నీలు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ వీళ్ళు అడ్రస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో పెడతాం. అండ్ వీళ్ళు మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు ఈ దిబ్బ రొట్టె పానకం అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అలాగే మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ లెవెన్ వరకు కూడా ఈ దిబ్బ రొట్టె పానకం అన్నది అవైలబుల్ ఉంటుంది. చట్నీలు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. హోటల్స్లో అంటే పొద్దున్న ఎప్పుడో చేసేసి పెడతారు కదా, అలా లేదు, ఇప్పుడే జస్ట్ ఫ్రెష్గా చేసినట్టున్నారు. చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను అనుకున్నాను బొగ్గుల పైన పెడితే కింద కింద బొగ్గులు పైన బొగ్గులు కదా మాడిపోతుందేమో అనుకున్నాను, కానీ మీరు చూసారా మొత్తం ఎంతవరకు కాలాలో అంతవరకు కాలింది. బ్యాక్ సైడ్ కూడా అసలు మాడలేదు, ఉడకకుండా కూడా ఉండలేదు, పర్ఫెక్ట్గా కాలింది. మనకి ఇది లిమిటెడ్గా వేరు, మనకి ఎంత కావాలంటే అంత వేస్తారనమాట బుడ్డి గిన్నెలో. అలాగే దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు రూపాయలే. సో రొట్టె కూడా ఇంత పెద్దగా ఉంది, ఎక్కువ చట్నీలు కూడా వేస్తారు, చట్నీలు చాలా టేస్టీగా ఉన్నాయి. నాలుగు రకాల పచ్చళ్ళు వేశారు కదా నాకు ఇప్పుడు. ఈ చింతామణి చట్నీ ఒక టేస్ట్ ఉంది, అలాగే దబ్బకాయ చట్నీ పుల్ల పుల్లగా బాగుంది, అండ్ కొబ్బరికాయ చట్నీ టేస్ట్ అందరికీ తెలుసు కదా. అండ్ ఇంకొక చట్నీ వచ్చేసి అల్లం చట్నీ, కారం కారంగా బాగుంది. సో టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టె అయితే నేను టేస్ట్ చేస్తాను. తీయగా, పుల్లగా, కారంగా, అండ్ ఇదొక రకం టేస్ట్ వచ్చింది. అండ్ కొబ్బరి చట్నీ, యమ్మీ యమ్మీ కొబ్బరి చట్నీతో కూడా నేను టేస్ట్ చేశాను. సో చూసేవాళ్ళు ఇక్కడికి రావాలంటే మీ అడ్రస్ ఏంటండి?
మారుతి థియేటర్ పక్కనండి మాది.
మారుతి థియేటర్ పక్కన.
బస్ స్టాండ్ నుంచి మారుతి థియేటర్ అంటే ఎవరైనా చెప్తారు. మారుతి థియేటర్ పక్కనే ఉంటుంది. ఇక్కడే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంది. చాలా పెట్టారు కానీ మన పేరు మీద ఎవరికి మాకు బ్రాంచ్లు అయితే లేవు, ఇక్కడే ఉన్నాయి.
పాలకొల్లులో దిబ్బ రొట్టె పానకం టేస్ట్ చేయాలంటే మీరు బస్ స్టాండ్ రోడ్లోంచి మారుతి థియేటర్ పక్కన పక్కనే ఉంటుంది మారుతి క్యాంటీన్ అని చెప్పేసి. మీరు చాలా బోర్డులు దిబ్బ రొట్టె పానకం అని చెప్పి పాలకొల్లులో చూస్తూ ఉంటారు, కానీ అవన్నీ తర్వాత తర్వాత వచ్చినాయి. కానీ ఫస్ట్ నుంచి స్టాండర్డ్గా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మంచి ఫుడ్ అయితే వీళ్ళే అందిస్తున్నారు. చూసారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తాను, ఇది కూడా కంప్లీట్ చేసేస్తాను. సో ఇది ఇవాల్టి వ్లాగ్. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.